స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కి ఏదైనా అద్భుతంగా పనిచేసే జ్యూస్ ఏదైనా ఉంది అంటే అది టమాటా జ్యూస్ అండి. చాలా ఇన్స్టెంట్ గ్లోని ఇస్తుంది. అలాగే మన ముఖం మీద ఉండే మృత కణాలు, ట్యాన్ అంతా కూడా ఈజీగా తొలగిస్తుంది అన్నమాట ఈ టమాటా జ్యూస్ అనేది. ఈ జ్యూస్తో మనం రూపాయి ఖర్చు పెట్టకుండానే కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది పక్కా తెచ్చుకోవచ్చండి. ఈ టమాటా జ్యూస్ ఏంటంటే ఎంతటి నల్లటి చర్మంనైనా సరే మెరిపిస్తుంది అన్నమాట, తెల్లదనాన్ని ఇస్తుంది. మనందరం కూడా ఆఫీస్ కానీ లేదంటే కాలేజెస్ కానీ బయట తిరుగుతూనే ఉంటామండి. ఎండ వల్ల మన స్కిన్ అంతా కూడా ఏంటంటే ట్యాన్ అయిపోతుందండి. ఆ ట్యాన్ని రిమూవ్ చేయడంలో ఇది 100% వర్క్ అవుతుందండి ఈ జ్యూస్ అనేది. ఆ ట్యాన్ అంతా కూడా రిమూవ్ చేసి మీ చర్మాన్ని కాంతివంతంగా ఉంచుతుంది. ఇంకా ఈ టమాటా జ్యూస్తో ఫేస్ ప్యాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇలా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుని ఇందులోకి వచ్చేసి మనం ఒక 2 స్పూన్ల టమాటా జ్యూస్ అయితే వేసుకోవాలండి. మీరు టమాటాని ఇలా జ్యూస్లో అయినా తీసుకోవచ్చు, లేదంటే ముక్కలుగా కట్ చేసుకుని పేస్ట్లో అయినా చేసుకోవచ్చండి. నేనైతే ఓన్లీ జ్యూస్నే తీసుకున్నాను. ఇందులో వచ్చేసి మనం 2 రూపీస్ కాఫీ పౌడర్ ప్యాకెట్ ఉంటుంది కదా, మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. నేనైతే బ్రూ తీసుకుంటున్నాను. ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. కాఫీ పౌడర్ కూడా ఏంటంటే మనకి ఇన్స్టెంట్ గ్లోని ఇస్తుందండి. మన స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్లో చాలా బాగా సహాయపడుతుంది. అలాగే నేను ఒక స్పూన్ వచ్చేసి శనగపిండి వేసుకున్నాను. శనగపిండి కూడా మన స్కిన్ కాంప్లెక్స్ని పెంచడానికి చాలా చాలా ఉపయోగపడుతుందండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. మనం ఇందులో యూజ్ చేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మన కిచెన్లో ఉండేవేనండి. రూపాయి ఖర్చు పెట్టవలసిన అవసరమే లేదు. నెక్స్ట్ ఇందులో వచ్చేసి ఒక స్పూన్ పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు కూడా ఏంటంటే మన ముఖం మీద పేరుకుపోయిన మృత కణాలను తొలగించడంలో బాగా సహాయపడుతుంది. ఇప్పుడు మనం మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. మనం ఇందులో వాటర్ అయితే యాడ్ చేయవసరం లేదు. పెరుగు వేసుకున్నాం కదా, అలాగే టమాటా జ్యూస్ కాబట్టి ప్యాక్ అనేది మనకి మంచిగా మిక్స్ అయిపోతుంది. ఈ ప్యాక్ అనేది మన ఫేస్ మీద, అలాగే మన హ్యాండ్స్ మీద, మన నెక్కి అంతా కూడా అప్లై చేసుకుని మీకు ఎక్కడైతే ట్యాన్ అయిపోయింది ఎండ వల్ల అని అనుకుంటారో ఆ పార్ట్స్లో మీరు ఇది అప్లై చేసుకుని ఒక 20 మినిట్స్ తర్వాత వాష్ చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. నేనైతే ఇక్కడ నా హ్యాండ్ మీద అయితే అప్లై చేసి చూపిస్తున్నాను. చాలామంది ఏంటంటే ఇలాంటి రెమెడీస్ని యూస్ చేయరండి. ఇవన్నీ కూడా మనకి వర్క్ అవుతాయా లేదా అనే డౌట్ ఉంటుంది. కంపల్సరీ వర్క్ అవుతాయండి ఇవన్నీ కూడా మనకి. కాకపోతే ఏంటంటే మనం రెగ్యులారిటీ మెయింటైన్ చేయాలి, కొంచెం టైం అనేది ఇవ్వాలి ప్యాక్స్ అవి కలుపుకోవడానికి, అలాగే అప్లై చేసుకుని ఉంచుకోవడానికి ఒక 20 మినిట్స్ అలా రెగ్యులర్గా మనం యూజ్ చేసామంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. మన ఫేస్లో గ్లో అనేది కనిపిస్తుంది, మీకు రిజల్ట్ అనేది బాగుంటుంది. మీరు ఇక్కడ అప్లై చేసిన హ్యాండ్కి అప్లై చేయని హ్యాండ్కి డిఫరెన్స్ చూడొచ్చు. తప్పకుండా ఈ ప్యాక్ని అయితే ట్రై చేయండి.